తిరుపతి లడ్డు విషయంలో సిట్ కానీ సిబిఐ కానీ ఇచ్చిన రిపోర్టు ఎటువంటి కల్తీ జరగలేదు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. అయినా కూడా TDP వాళ్ళు ఫ్లెక్సీలు వేయటాన్ని ఎలా చూస్తారు?
TDP ఫ్లెక్సీలు అంటే అసలు వీళ్ళ రాజకీయమే కుల రాజకీయం కన్నా. వీళ్ళు చేస్తున్నంత కులాల మధ్య గొడవలు పెట్టి రాజకీయం లాక్కోవడమే కదండి. వీళ్ళకి కావాల్సింది పదవి. వాళ్ళకి ఎలా గెలిచామనేది కాదు, దేవుడు లేదు ఏం లేదు. దేవుడు కాలం వచ్చి పెడితే పోతాంలే అనుకుంటారు కానీ పర్టికులర్గా దేవుడి మీద మెన్షన్ చేసి ఏం లేదు. సిట్టు, సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ టీము అంతకంటే ఇంకా హైయెస్ట్ ఏం లేదు కదండి. వాళ్ళే తేల్చి చెప్పారు కాదని. ఇప్పుడు నిన్న అంబటి రాంబాబు గారు కూడా ఫ్లెక్సీ దగ్గరికి వెళ్ళి నుంచొని ఇది తొలగించండి, ఇది అబద్ధ ప్రచారం, ఇది వాస్తవం కాదు, నేను చెంపలేక కాదు అని అన్నారు. దాంట్లో తప్పేం లేదండి. ఇప్పుడు ఇది భారతదేశం లౌకిక ప్రజాస్వామ్యం కలిగిన దేశం. రాజ్యాంగంలో అందరికీ స్వతంత్ర హక్కు ఉంది, ఎవరైనా మాట్లాడే హక్కు ఉంది, భావస్వేచ్ఛ హక్కు ఉంది. ఎలా పడితే అలా దాడులు చేస్తే రేపు మీ మీద చేయరా? మీరు రాజ్యాంగం అమలు చేస్తున్నారు లేకపోతే ఏం అమలు చేస్తున్నారు? ఒక్కసారి ఆలోచించుకోండి. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రజలను దృష్టిలో పెట్టుకొని పాలన చేయండి.
కానీ మేము వచ్చాకే డెవలప్మెంట్ జరుగుతుంది, మేము వచ్చాకే ఈ- ఈ రౌడీ రాజ్యం గతంలో గ- రౌడీ రాజ్యంలా నడిచింది, మేము వచ్చాకే రామరాజ్యం నడుస్తుందని అంటున్నారు కదా.
గతంలో రౌడీ రాజ్యంగా కాదు, వైఎస్ఆర్ Congress Party కార్యకర్తలైనా అభిమానులైనా ఎవరైనా కానీ ఏదైనా చేయాలి అంటే నాయకుడి దగ్గర నుంచే కంట్రోల్లో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మంచి పాలన అందించాలా ప్రజలకి, ప్రతి ఇంట్లో నా ఫోటో ఉండాలా, అంత స్వేచ్ఛగా ఫ్రీడమ్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఉన్నాడు కాబట్టి ఇవాళ రోజున వీళ్ళు అరాచకాలు చేయడానికి ఆస్కారం వచ్చింది. అదే జగన్మోహన్ రెడ్డి అప్పుడే రాజ్యాంగం లాగా రెడ్ బుక్ రాజ్యాంగం కాదు, డెడ్ బుక్ రాజ్యాంగం రాసి ఉంటే ఇవాళ రోజున ఒక్కొక్కరు కాళ్ళు వచ్చాయి కాదు. వీళ్ళే జగన్మోహన్ రెడ్డి గారికి అలాంటి అవకాశం ఇస్తున్నారు. రేపటి రోజున ఎలాంటి దారులు తీస్తే చూడండి.
ఈ పెట్టుబడులు ఎలా ఉన్నాయి? ఇప్పుడు మన దావోస్ వెళ్ళారు లోకేష్ గారు, ఇంతకుముందు ఒక కంపెనీ కూడా తీసుకురాలేదు. దీన్ని ఎలా చూస్తారు? గతంలో గ్రీన్ కో ఇవన్నీ వస్తేనే ఎగతాళి చేశారు కదా లోకేష్ గారు.
పెట్టుబడులు తెస్తారండి, కంప కంపెనీలు వస్తారు, పెట్టుబడులు తెస్తారు, బాగానే ఉంది. పోయినసారి మొన్న వరదలు వచ్చినాయి కదండి, మొన్న తుఫానికి లోతట్టు ప్రాంతం అంతా మునిగిపోయిందిగా. అది ఎక్కడో దూరంగా కాదు కదండి, మన గుంటూరు పరిసర ప్రాంతాల్లోనే కదా. విజయవాడ మనకేం వంద కిలోమీటర్ల దూరం ఏం లేదు, తిప్పి తిప్పి కొడితే నలభై కిలోమీటర్లు ఉంది గుంటూరు నుంచి. అందరు కళ్ళతో చూసింది అది. మూడు అడుగుల నీళ్లు, ఐదు అడుగుల నీళ్లు, నాలుగు అడుగుల నీళ్లు మునిగిపోయి అపార్ట్మెంట్లో ఫ్లోర్లు కూడా మునిగిపోయినాయి ఒక్కొక్క ఫ్లోర్లు అయితే. మరి అలాంటి దాంట్లో కట్టాలన్నప్పుడు పెట్టుబడులు పెడతానికి ఎవరైనా ధైర్యం చేస్తారండి? ఏదన్నా ప్రశాంతంగా ఉన్న చోట అయితే అనుకోవచ్చు. సెక్రటేరియట్ సచివాలయం అన్నారు, మూడు రాజధానులు అంటే అతను వ్యతిరేకించారు, కాదన్నారు. ఇవాళ మీరేం చెప్తున్నారు? అదే మూడు రాజధానులకి మీరు చెప్తుంది వైజాగ్ టాప్ టెన్ సిటీస్లో ఒక సిటీ, అభివృద్ధి సిటీ ఏమో అదంట, రాజధాని సిటీ ఇదంట. మరి జగన్మోహన్ రెడ్డి చెప్పింది అదే కదా అప్పుడు. మరి ఇవాళ రోజు మళ్ళీ మీరు కొత్తగా దానికి రంగు పూసి కొత్త పెయింట్ వేసినట్టుంది గోడకి.